Hello friends, Ram, Janardhan, Mahalakshmi, Ram వాళ్ళ పిన్ని బాబాయ్ అందరూ ఒక దగ్గర నిల్చొని ఉంటే రామ్ కోపంగా ఇలా మాట్లాడుతూ ఉంటాడు. ఆలోచిస్తుంటే పిన్ని గురించి సీత చెప్పినవన్నీ నిజాలే అనిపిస్తున్నాయి అని అంటే వీళ్ళు షాక్ అయి చూస్తూ ఉంటారు. అవతల రేవతి సీత మాత్రం సంతోషపడుతుంటారు. అసలు సీత చేసిన తప్పేంటి బాబాయ్? నన్ను పెళ్లి చేసుకోవడమా, లేక పెద్ద అందం ఆస్తి చదువు లేకపోవడమా అని అంటే అంట అంటాడు. మీరు ఎవరేమనుకున్నా సరే సీత నా భార్య, నాలో సగం, నన్ను నమ్మి వచ్చిన నా మనిషి అంటూ అని చెప్తా ఉంటే సీత మాత్రం ఆనందంతో ఉప్పొంగిపోతూ ఉంటుంది. సీతని ఏమన్నా అంటే మీరు నన్ను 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 కూడా అన్నట్టే, ఇంకొకసారి సీత పైన ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేశారంటే నేను సీతను తీసుకొని ఇంట్లోంచి వెళ్ళిపోతాను అని అంటూ ఉంటాడు. ఇక్కడ మాత్రం సీత చాలా ఆనందపడిపోతుంది రామ్ తనకి సపోర్ట్గా మాట్లాడినందుకు. ఇది ఫ్రెండ్స్ ఎపిసోడ్ ప్రోమో అయితే మూడో తారీఖుది. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.